గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, సోమవారం. తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఐదు గంటల నలభై మూడు నిమిషములు ఏఎంకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల షష్ఠి, షష్ఠి రేపు రెండు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి సప్తమి. నక్షత్రము పునర్వసు నక్షత్రం ఈరోజు పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పుష్యమి నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జం ఈరోజు ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం పిఎం వరకు. దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు, మరియు మూడు గంటల పది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు. రాహుకాలము ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మరి యోగము శూలయోగం ఈరోజు ఏడు గంటల నలభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి గండయోగము. కరణం బాలవకరణం ఈరోజు రెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కౌలవకరణము. నక్షత్రం పాదాల వారీగా పునర్వసు నక్షత్రం మూడవ పాదము ఈరోజు ఐదు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు, పునర్వసు మూడో నాలుగో పాదం ఈరోజు పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, పుష్యమి ఒకటో పాదం ఈరోజు ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు, పుష్యమి రేపు రెండవ పాదము రేపు పన్నెండు గంటల పది నిమిషాలు ఏఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయము గుళిక కాలము ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం పది గంటల పదకొండు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం పదకొండు గంటల యాభై నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై మూడు నిమిషములు. అభిజిత్ సమయము మనకు పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఐదు నిమిషములు. పూజాహోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గవాసము ఉమావతి బుధ. శివవాసం వృషభారుడము కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ, తూర్పు దిశ. సుమారు తూర్పు దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటి ఏఎం వరకు ఉన్న తారాబలము పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకమూల వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మరి మృగశిర చిత్తధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలము పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్రతారం మిత్రతార మంచిది పరమిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి నైదన తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తర వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మాత్రం విపత్తార మంచిది కాదు.
మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం. మరి కుంభరాశి వారికి చంద్రబలం ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలు దూరంగా ఉండాలి. ఈ రోజు గాతవారము మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతన వాహనం మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. మన Datta Shakthi Peetham న్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.